మరి కోకోబీటు అన్నిటితో పాటు ఈ బ్లాక్ కవర్లు అయితే పంపిస్తున్నానండి. ఈ చిన్నవి అయితేనండి పన్నెండు సైజు, మన చిన్న చిన్న మొక్కలు వేసుకుంటానికి పనికొస్తుంది. నలభై ఎనిమిది కవర్లు వచ్చాయండి. అయితే రమగారు మీకు అన్ని కవర్లు అవసరం లేదని నేను ఒక నాలుగు కవర్లు పెద్దవి అయితే వేశానండి. మీకు ఇందులో పసుపు అది వేసుకోవచ్చు. నాలుగు కవర్లు పెద్దవి వేసి కతిమాయి ముప్పై రెండు ముప్పై మూడు వచ్చాయండి చిన్న కవర్లో, ఇవి వేసా. ఎందుకంటే ఈ పెద్దవి మీకు ఉపయోగపడతాయని. ఇలా మీకు ఎవరికైనా కావాలంటే కుండీలు కూడా కుండీ కూడా తెస్తామండి. అంటే చిన్న చిన్నవి, బాగా పెద్దవి అయితే నాకు అవ్వదు కానండి, వర్మీ కంపోస్టులు అది వేసి పంపించడానికి ఉపయోగపడుతుంది. అలానే ప్రతిదీ కూడానండి కేజీ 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 సెప్పుని ఇవన్నీ ప్యాకింగ్లు చేస్తూ వీడియో చేశానండి నిన్న. మరి బోస్టర్ గుళ్ళు కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇది కాకినాడ. అన్నీ మూడేసి మూడేసి కేజీలు చెప్పారండి. ఒక్కొక్క కేజీ చెప్పని ముగ్గురు ఫ్రెండ్స్ అయితే తీసుకుంటారట. మరి వారికి వేద్దాము. నిజంగా నాలుగు రోజుల నుంచి లక్ష్మీ గారికి అయితే సరుకు వేయలేదు. లక్ష్మీ గారు సారీ అండి, ఏమీ అనుకోవద్దు. ఈ సరుకు అయితే మీకు ఇప్పుడు వేసేస్తున్నాను. అన్నీ మూడేసి కేజీలు చొప్పున కేజీ కేజీ ఇస్తున్నాను. మరి మేము తీసుకుంటాము అన్నారు, నాకు వివరం చెప్పలేదు. ఎందుకన్నా మంచిదని నేను కేజీలు ఇస్తున్నా. అలా మనం ఎవరికి ఎన్ని కావాలనుకుంటే అన్నీ నేను ఇలా ఇస్తానండి. అన్నీ కేజీ కేజీలు ఏమేంటి అన్నది నేను లిస్ట్ రాసుకు.